Hello friends, welcome to our channel. మనం ఈరోజు కాకరకాయ వులికారం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కాకరకాయ కర్రీని ఇలా చేస్తే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. దీన్ని లంచ్ డిన్నర్లో కూడా తినవచ్చు. పప్పుచారు, రసము, సాంబారు ఇలా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా ఈ కాకరకాయ కారంను తింటారు. ఈ కాకరకాయ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చేదు కూడా ఉండదు. వీడియోలో చూపించిన విధంగా ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేయకుండా వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. కాకరకాయని పైన శుభ్రంగా ఇలా గీకేసుకోండి, బాగుంటుంది. ఇలా కట్ చేసి కట్ చేయండి వీడియోలో చూపిస్తున్న విధంగా. దాని లోపల వైట్ విత్తనాలు ఉంటాయి కదా, అవి విడిగా తీసేసి పక్కన పెట్టుకోండి. ఆ కట్ చేసిన వాటిని ఇలా ఆయిల్లో వేసి ఫ్రై ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం జీలకర్ర, ధనియాలు, పచ్చెనపప్పు, మినపగుండ్లు ఇవన్నీ వే వేయించుకోవాలి బాగా. ఇలా ఇవి బాగా వేగుతూ ఉంటాయి. ఇలా వేగుతూ ఉండగానే మనం రెండు ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకోవాలి. దీంట్లోనే రెండు చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదండి, తెల్లగడ్డలు, అవి బాగా పొక్కు చేసి ఉంచుకోవాలి. ఇలా కట్ చేసిన ఉల్లిపాయలను మిక్సీ జార్లో వేయండి. అంటే పెద్దగానే కట్ చేసుకోవచ్చు మనము. నాలుగు ఐదు వెల్లుల్లి, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, one spoon salt, half tablespoon పసుపు వేసుకోండి. దీంట్లో మనము చింతపండు కొద్దిగా వేసుకోండి, టేస్ట్ సరిపడా. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. పసుపు కూడా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి, అప్పుడు టేస్టీగా ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది కర్రీ అనేది. చూడండి, ఇలా మిక్సీ పెట్టండి బాగా. ముందుగా ఆయిల్ వేసుకొని ప్యాన్లో తాలింపు గింజలు వేసి, కరివేపాకు కొద్దిగా వేసి, కాకరకాయ నుంచి తీసే తీసివేసిన విత్తనాలను బాగా వేయించుకోవాలి. దోరగా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న స్టఫింగ్ని ఇలా ముక్కల్లో ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న తర్వాత బాగా చూడండి, ఇలా ఉంచుకోవాలి. స్పూన్తో మనం ఇలా దీంట్లో పెట్టుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు వీటిని మనం ముందుగా వేయించుకుంటున్న విత్తనాలు ఉన్నాయి కదండి, అవి వేగిన తర్వాత దాంట్లో వేయించుకోవాలి. వేసుకొని జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇప్పుడు వేగాయి ఇవి. ఇప్పుడు ఉల్లి ఉల్లిపాయ బాగా స్టఫింగ్ చేయాలి. స్టఫింగ్ చేసిన వాటిని కర్రీలో వేసుకొని బాగా వేయించాలి. పచ్చివాసన పోయే వరకు వేయించాలి, లేకపోతే కర్రీ బాగోదు. ఆ ఉల్లిపాయ పేస్ట్ అంతా కర్రీకి పట్టేయాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది కర్రీ. వీడియోలో చూపిస్తున్నట్టు జాగ్రత్తగా కలపండి. మరీ గట్టిగా కలిపితే ముక్కల్లో నుంచి పేస్ట్ బయటకు వచ్చేస్తుంది. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి, బాగా వేగుతాయి. అప్పుడు చేదు కూడా లేకుండా ఉంటుంది. కొద్దిసేపు వేగిన తర్వాత మళ్ళీ ఒకసారి మిగిలిపోయిన పేస్ట్ ఉంటుంది కదండి, ముక్కల్లో వేయంగా అది కూడా వేసి బాగా వేయించుకోండి. ఇలాగైతే కాకరకాయ వులికారం రెడీ అయిపోతుంది. Thank you for watching.